పనసకాయ మా చెట్టు పప్పర పనసకాయ ఇది.
మళ్ళీ చెప్పు.
రెండు వందల పప్పర పనసకాయ
ఏం ప ఏం పనసకాయ? పప్పర పనసకాయ కాదు, పప్పర పనసకాయ.
చెట్టు రెండు వందల యాభై రూపాయలు కొన్నాను మొక్కని.
ఎన్నిసార్లు చెప్తావు? చాలా సార్లు చెప్పాం మన మన ఫ్రెండ్స్కి. గేదె గురించి అంటే రెండు రోజులు ఉంటాడు మా మనవడు వస్తారు ఆడే ఇంటికి. బొర్రటి మీద మీద చూపించు. ఏది అటు చూపించు, నువ్వు ఎక్కడ చూపిస్తున్నావా? అలాగా
బాబా బాగుంది.
అన్నా. చూసారా, ఇవన్నీ దేనికోసం తీసాను అన్నది మీకు అర్థమైందా? చిన్నగా ఫ్రిడ్జ్లో నల్ల వంకాయలు ఉండాలి, రెండు వంకాయలు
వేసుకోడు.
వేసుకుంటారు. ఏమో వేసుకోవచ్చు, మరి తెల్ల వంకాయలు లేవుగా. చూడు ఎన్ని ఉంటాయని తీసుకొచ్చారుగా. ఇదిగోండి, నేనైతే బెండకాయలు, దోసకాయ, ఆనపకాయ, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ములక్కాళ్ళు సాంబార్ అయితే చేయబోతున్నానండి. ఇవన్నీ తీసుకుని ఇవ్వండి, సాంబార్కి ఎన్ని సిద్ధపాటు చేసుకున్నాను. ఇవన్నీ ఇలా తీసుకున్నాను. ఆనపకాయ ముక్కలు, ఇవ్వండి ఆనపకాయ ముక్కలు అయితే వేసాను. ఇప్పుడైతే దోసకాయ ముక్కలు వేద్దాం. దోసకాయ ముక్కలు వేస్తాం. ఉల్లిపాయలు ఏదో ఇంట్లో ఉన్న వాటితోటి సాంబార్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇవ్వండి టమాటా ముక్కలు, బెండకాయ ముక్కలు, పచ్చిమిర్చి, వంకాయ ఒకటి, ములక్కాయలు.
ఇవన్నీ ఇవైతే స్టవ్ మీద అయితే పెట్టేసి ఉడకబెట్టేసుకుంటానండి. స్టవ్ మీద అయితే పెట్టేసాను. ఇదిగోండి మూత. ఈ మూత అన్నిటి మీదకి పనిచేస్తుంది అనమాట. కూరగాయలు ఉడికిపోయి చూసారండి. ఇదిగోండి పప్పు అయితే వేసేసుకుందాం. ఇదిగోండి పప్పు అయితే వేసుకున్నాం కదా. ఇదిగోండి చింతపండు రసం కూడా అయితే వేసేసుకుంటున్నాం. ఇదిగోండి ఉప్పు అయితే వేస్తున్నాం, పసుపు, కారం. ఇప్పుడు అయితే చక్కగా మరగాలన్నమాట. ఇదిగోండి చూసారా సాంబార్ చక్కగా ఎలా తొరులుతుందో. ఇప్పుడైతే సాంబార్ పొడి అయితే వేసేసుకుందాం. సరిపోద్దండి. సాంబార్ పొడి వేయగానే స్మెల్ వచ్చేస్తుంది, చక్కగా సాంబార్ స్మెల్ అనమాట. ఇప్పుడు చక్కగా తొరులుతుంది కదండి. ఇంకొక ఐదు నిమిషాలు తొరలనిచ్చి చక్కగా మరిగితే బాగుంటుంది అనమాట. అప్పుడైతే తాలింపు వేసుకోవాలి. తాలింపుకి అయితే వేసేస్తున్నానండి సాంబార్ తాలింపుకి. వెల్లుల్లిపాయలు అయితే వెల్లుల్లిపాయలు నూనె వేసుకున్నాం కదా, ఇదిగోండి తాలింపు గింజలు కూడా వేసేసుకున్నాం. చూడండి భలేగా తొరులుతుంది, మరుగుతుంది అనమాట సాంబార్ అయితే.
గ్యాస్ మీద చీమల మందు పోసానండి, చీమలు ఎట్టేసి నేను స్టవ్ అయితే కట్టేసుకుని సాంబార్లో అయితే తిరగమాత పెట్టేసుకుందామండి. సాంబార్ స్టవ్ కూడా కట్టేసుకున్నాను.
నంజేమి లేవా
ఉన్నాయి బాబా ములక్కాయ ముక్కలు, దోసకాయ ముక్కలు, అల్లం
అంటే అవి కాదులే.
దిగ్గో ముక్కలేసేనా
మరి ఎన్ని మొక్కలు ఏం తినేస్తాను.
చక్కగా ఉడికిపోయి
అది సాంబార్ అంటే అలా ఉండాలి. ములక్కాయలు
ముందు ఉప్పు పంపించు. ఉప్పు సరిపోయిందా? ఏనా
కొంచెం వేయాలి.
చాలేదా? ఉప్పు సరిపోయిందా చెప్పు కొద్దిగా అయినా పట్టుకో అయితే ఒకసారి.
కొద్దిగా అదే గట్టి ఉంది కదా, ఎందుకు చేసుకో.
చితుకుపోని ములక్కాయ ముక్కలు మొత్తం చితుకుపోని.
చాలు చాలు, కలర్ మట్టుకు ఇరదీసేసి
సాంబారా నీ ప్లేట్ క్యారెట్లే లేవు,
అట్లా ఏమవుతుంది
ఇంకో చితుకుపోయి
వేసే తుక్కు. చాలు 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 చాలు.
తినే, జురుగు జురుగ్గా జురుగు జురుగ్గా తినే. ఈ రోజుతో మా ఆయనకి సాంబార్ పిచ్చి వదిలిపోవాలి. పనికట్టుకుని సాంబార్గా వేయించాడు నాతోటి. సాంబార్ కాస్తావా సత్తావా అని అడిగాడు రాత్రి నన్ను. ఉడిపోనియా అయ్యి ముక్కలు, దోస ముక్కలు, ఆనగ ముక్కలు అయ్యి మొత్తం. అన్నం తిని సాంబార్ ఎలా కొంచెం చెప్పాం, మా ముక్కలు తర్వాత తింది కానీ. ఉప్పు గట్ట అన్నీ సరిపోని చక్కగా. చెప్పు సాంబార్ ఎలా ఉంది చెప్పు.
సాంబార్ అయితే చాలా బాగుంది, పెళ్ళి కడతాను ఇంకా బాగుంది
ఆంధ్ర స్టైల్లో గుమ్మగుమ్మలాడే
సాంబార్. సాంబార్ అంటే
ఇడ్లీ ఉంటే సూపర్ ఉంటుంది బా.
అది సాంబార్.
ఇడ్లీ ఉంటే బాగుంటుంది నిజంగానే.
ఇలా కాసుకోండి మీరు కూడా, చాలా బాగుంటుంది. కనక ముక్కలు ఎక్కువ వేసుకోండి.
సరేనండి, చూసారు కదా. చెప్పు బావ, నువ్వు చెప్పు లాస్ట్.
ఆంధ్ర స్టైల్లో గుమగుమలాడే సాంబార్ చూశారు కదండి. ఇంద్రాజ్ మా మా ఆవిడ ఇంద్రా దగ్గర అయితే కాసిన చూశారు కదా సాంబార్ అయితేనే. మరి ఇంకో మంచి వీడియో అయితే అయితే మళ్ళీ ముందుకు వచ్చేద్దాం. అక్కడ వరకు బాయ్ బాయ్, సీ you.
వెళ్తూ వెళ్తూ ఒక లైక్ వేసుకోండి.
ఒక్క లైక్ వేసుకోండి.